Hi friends, welcome to my channel. ఈరోజు తోటకూర వేపుడు. దాంట్లో కావాల్సిన పదార్థాలు ఉల్లిగడ్డలు, తెల్లవాయలు,
ముందు నాన ముందు నానబెట్టాలా? నానబెట్టి
తోటకూర
క్యా మీకు కూడా ఇచ్చింటా.
తోటకూర రెండు కట్టలు.
వీళ్ళకి అసలు ఏనాడు గోధుమ పిండి
తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, తాజాగా ఉంది. తోటకూర వేపుడు అన్నంలోకి, చారులోకి, దేంట్లోకైనా బాగుంటుంది నలుచుకోవడానికి.
మెత్తగా చేయాలంటే చేస్తుంది.
ఒట్టి మిరగాయలు,
దండి చేసుకుని తింటాం.
కరివేపాకు, పచ్చి కరివేపాకు బాగుంటుందండి. ఉప్పు, పసుపు. కొంతమంది పసుపు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. మా అమ్మ అయితే పసుపు వేస్తుంది. కారం. ఈరోజు అమ్మనే చేసిందండి, నేను చేయలేదు. ధనియాల పౌడర్, దాంట్లోకి చెక్క లవంగాలు అన్నీ మిక్సీ పట్టింది. కొబ్బరి, అమ్మ ఏదైనా రోట్లో వేసి దంచుతుంది. కొబ్బరి పొడి కానీ వట్టి కారం కానీ. మాకు రాయలసీమలో వట్టి పొడి కారం బాగా తింటారు. చూడండి, ఆకు ఇలా మగ్గాలి. నీళ్ళు పోయాల్సిన అవసరం లేదండి, కడుగుతాం కదా మనం. ఆకును కడిగినప్పుడు దాంట్లో ఉన్న కొంచెం కొంచెం వాటరే సరిపోతుంది, మళ్ళీ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దాంట్లో కావాల్సింది ఉప్పు, కారం. కారం ఎక్కువ కావాలంటే రెండు స్పూన్లు వేసుకోవచ్చు. చూడండి, అమ్మనే చేస్తుంది, నేను కాదు చేయడం.
రాత్రి.
మీ ఇంట్లో ఏం చేసినారు ఫ్రెండ్స్,
బాగా ఒకటి.
కామెంట్ చేయండి. దీంట్లోకి చపాతీ సూపర్గా ఉంటుంది, జొన్న రొట్టె అయినా సూపర్గా ఉంటుంది. నేను చపాతీ చేసినాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఏం చేసినారో తప్పకుండా కామెంట్ చేయండి. Okay, bye friends, bye.